హలో ఫ్రెండ్స్, చెప్పాను కదా నన్ను రాత్రంతా జాగారం చేయించాడని. వాడు మట్టికి ఎంత హుషారుగా ఉన్నాడు చూడండి. వాడు శుభ్రంగా నిద్రపోయాడు కదా నా ఒళ్ళో. ఇప్పుడు వాళ్ళ అక్కని దింపేసి వచ్చేసారనమాట అన్న వాడును. దింపేసి వచ్చాక ఇంకా ఆట మొదలు. వాడు కూర్చుని కొంచెంసేపు పడుకుంటాను రా అంటే లేదంట, ఆడుకో ఆడుకుంటాడంట. ఆ బొమ్మలన్నీ ఆ బెడ్ మీద ఆడు కూర్చున్న చోటకు తెచ్చేసుకున్నాడు, ఆడించమన్నాడు. ఇగో చూడండి, అక్కడ స్ట్రీట్ డాగులు కనబడతాయన్నాను కదా, మధ్య మధ్యలో వాటిని చూసుకోవాలి. అది చూసుకున్నాడు, ఆడుతున్నాడు చూడండి వాళ్ళ అక్కతో వాళ్ళ అన్నతో. వాడు మటుకు శుభ్రంగా హుషారుగా ఉన్నాడు, ఎందుకంటే వాడు నిద్ర అయిపోయింది కదా, నా నిద్ర చెడగొట్టాడు. చూడండి ఎలా ఆడుతున్నాడు. వాడు ఆడాలనుకున్నప్పుడు ఏం చేస్తాడంటే బొమ్మలన్నీ తెచ్చేసుకుంటాడు. బొమ్మలు తెచ్చుకుని ఎదురుగా పిలుస్తాడు, పిలిచి ఆడించమంటాడు. లేకపోతే వా వా ఒక్కొక్కసారి వాడే ఆడుకుంటాడు, లేకపోతే ఆడించమంటాడు అనమాట. చూసారా, అది అటు ప్లేస్ లేదని ఇటు దిగి అటు ఎక్కి మళ్ళీ ఎక్కి ఆడించమంటున్నాడు చూడండి. మళ్ళీ ఆడించమంటాడు, ఆడు బొమ్మలు తెచ్చుకుని ఆడించమంటాడు. కానీ ఆడు బొమ్మలు మట్టుకు ఎవరు ముట్టుకోకూడదు. ఎలా ఆడిస్తారు, ఇది ఎక్కడ రూలు నాకు అర్థమవదు. వాడు బొమ్మలు ముట్టుకోకూడదు, ఎవరు ఎవరు తీసుకోకూడదు, ఆడించాలి. ఎలా ఆడించాలి? మోనార్క్ గడంటే మోనార్క్ గడండి. అదో చూడండి వాళ్ళ అన్నతో ఎలా ఎత్తున్నాడు. వాళ్ళ అన్న కూర్చుంటే వాడు కూర్చోవాలి. వాళ్ళ అన్న బెడ్ మీద చెప్తున్నాను కదా, అక్క ఉన్నంతసేపు అక్కతో, అక్క వెళ్ళిపోయాక అన్నతో. అన్న కూర్చుంటే కూర్చోవాలి, పడుకుంటే పడుకోవాలి, అన్నతో ఉండాలి. అన్ననేమో పడుకోనివ్వడు, కూడా కూడా ఉండమంటాడు. ఇగో నేను పడుకుంటాను రా అంటున్నాడు, లేదు ఆ కూడా ఆయన్ని నన్ను ఆడించేవాడు అని కూడా తిరుగుతున్నాడు. అది చూడండి వాళ్ళ అన్న అంటున్నాడు, అరే కొంచెంసేపు పడుకోలేదా చల్లగా ఉంది అంటే లేదంట, ఆడించాలంట. పిలుస్తాడు చూడండి, అది పిలుస్తున్నాడు. సరే రా ఆడిస్తానంటే ఎక్కుతాడు, చూస్తాడు. కాదంట, ఇక్కడ ఆడద్దంట, వచ్చి హాల్లో కూర్చుని సోఫాలో కూర్చుని ఆడాలని పిలుస్తున్నాడు వాడు. అరే నేను ఇక్కడ ఉన్నాను కదరా, ఇక్కడ ఆడుకోరా అంటున్నాడు. వినడా వినట్లేదు. అగో చూడండి, అన్నానికి చెప్పాను కదా, సోఫాలో తీసుకెళ్ళాడు. ఏమైతే సరే వాళ్ళ అన్నని సోఫా దగ్గర తీసుకెళ్ళాడు, సోఫాలో కూర్చోమన్నాడు, కూర్చుని ఆడించమన్నాడు. అదిగో ఆడుతున్నాడు. అది చెప్పాను కదా, ఆడించాలి కానీ వాడు బొమ్మలు ముట్టుకోకూడదు.
ఎలా ఆడించాలో ఏమో నాకేం అర్థమవుదు. వాడు రూలు చూడండి, వాడి బొమ్మల మట్టికి అస్సలు ఎవ్వరు ఏం టచ్ చేయకూడదు, ముట్టుకోకూడదు. సాకుతాడు వాడిది వాడు సాధించే వరకు, వాడి బొమ్మ వాడు సాధించే వరకు ఎగురుతాడు, గంతుతాడు, ఎంత పట్టుకున్నా సరే లేదు, ఏమైనా సరే వాడి బొమ్మ కావాలి, సాధించే వరకు ఊరుకోడు అనమాట. చూడండి బుడ్డోడు అది జారిపోతున్నాడు. అరే సోఫా జారిపోతున్నారా అన్నా సరే ఆహా లేదు, అందులోనే ఎగిరేసి దూకేసి చూడు అంత గట్టిగా పట్టుకున్నాడు. ఆహా అయినా సరే ఎగరాలి ఎగరాలి. బుడ్డోడు అంటే బుడ్డోడు అండి, తక్కువ బుడ్డోడు కాదు. వాడు మటుకు హుషారుగా ఉన్నాడు చూసారా, ఏ మాత్రం నిద్రమత్తు లేదు. ఎందుకు? జాగారం చేసింది నేను కదా, వాడు కాదు కదా. అగో చూడండి అటు నుంచి ఇటు అగో వాళ్ళ అన్నని ఏమైతే కట్ చేశాడు కూడాను బొమ్మ ఇవ్వలేదని. మళ్ళీ తెచ్చుకొని వేసేసాడా, అక్కడికి వెళ్ళాడు తెచ్చుకుని మళ్ళీ బొమ్మ అక్క అన్నకు చూపించాలి, ఆడించాలంట. మళ్ళీ తెచ్చుకున్నాడు సోఫాలోకి, ఆడించమన్నాడు కానీ ముట్టుకోకూడదంట. అది ఆడిచ్చి ఆడిచ్చి వాళ్ళ అన్న అంటాడు, నేను వెళ్తున్నాను రా, నేను పైన కొంతసేపు చదువుకుని పడుకోవాలిరా, చదువుకో కొంతసేపు పడుకుని లేచి చదువుకోవాలిరా అంటాడు. లే వెళ్ళిపోతాడు కూడాను, కూడా వెళ్ళిపోయి దిగు దిగు అని అరుస్తాడు చూడండి. ఎక్కితే అదిగో ఎక్కుతున్నాడా లేదంట, సరిపోలేదు ఇంకా ఆడిచ్చినా సరే దిగమంటున్నాడు. వాడు మటుకు హుషారుగా ఉన్నాడు కదా అందుకని.